మద్గురు శ్రీ దుర్గానంద సరస్వతి పంచదశి స్వామి పద పద్మ సేవితం శ్రీ రంగనాథ పంచదశి స్వామి బోధామృతం పిబేతు భ్రమరం శ్రీ నిత్య నిర్మలాంబ మాణిక్యమమ్మ సమేత శ్రీ సుజన రక్షణ కేవలాత్మానంద వెంకటరావార్య సద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురు శ్రీ గురు కరుణానంద గుండా కసవయ్య వారి ప్రియ శిష్య రత్నము భావానంద సూరాడ పాపారావు గారి ప్రథమ వార్షిక ఆరాధన ఈ మంచినీళ్ళపేట గ్రామంలో ఎంత మహోన్నతంగా జరిపించుకున్నటువంటి వాళ్ళ కుటుంబము, వాళ్ళ సతీమణి, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ మనవలు అందరికీ కూడా ఆ సద్గురుమూర్తి రక్షించి కాసి కాపాడాలి. వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మోక్షాన్ని కూడా ప్రసాదించాలని కోరుకుంటూ ఈ యొక్క మహత్తరమైనటువంటి బ్రహ్మ విద్య, ఈ బ్రహ్మ విద్య సాంప్రదాయంలో ప్రవర్తించేటటువంటి మహాత్ములందరికీ కూడా, ఈ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ద్వాదశి నమస్కారం పెడుతూ ఆల్ ఇండియా అధ్యక్షులైనటువంటి చోడిపిల్లి రమణ ఆర్యుల పాదపద్మములకు నమస్కారం చేస్తూ, సర్వాధ్యక్షులైనటువంటి అలుప ఆదినారాయణ చిదానంద స్వామి వారి పాదపద్మములకు నమస్కారం చేస్తూ, ఇక్కడ మన పరమానంద పైడిపల్లి జంగాల నాయన గారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి సభలో కూర్చున్నటువంటి పెద్దలందరికీ, గురుభక్తులకు నా ద్వాదశ నమస్కారం చెప్తూ, ఇక్కడ చెప్పొచ్చేది ఏమిటంటే మనమందరము కూడా పరిపూర్ణ భావజ్ఞులం. నాయనగారు సమ్ముఖ నాయన గారు చెప్పినటువంటిది చాలా విచారణ చెయ్యాలి. దానికి ఒక కర్ర బొమ్మ, ఒక గడ్డి బొమ్మ, ఒక ఉప్పు బొమ్మ సముద్రంలో స్నానంకి వెళ్ళాయి. స్నానంకి వెళ్ళిన తర్వాత ఇది ఎంత లోతు ఉంటుందో మనం చూడాలిరా, ఇది చూసి మన అనుభవాన్ని మనం ప్రజలకు చెప్పాలి అని ఈ మూడు అనుకున్నాయి. కర్ర బొమ్మ ఎంతవరకు కూడా ఈ సముద్రం ఏంద్రా, దీని లోతు అంటే ఎంత ఉందో తెలియదు, దీని వెడల్పు ఎంత ఉంటుందో లోతు కూడా అంతే ఉంటుందేమో, మనం చూడలేము, మన చుట్టూ ఆ సముద్రమేని అని కర్ర బొమ్మ అనుభవాన్ని చెప్పింది. అప్పుడు గడ్డి బొమ్మ అన్నది, ఒరే నీకు అంతవరకే తెలిసింది కానీ ఇది మన లోపల కూడా ఉన్నదిరా, సముద్రంలో మనమున్నాము, సముద్రం మన లోపల కూడా ఉన్నదని గడ్డి బొమ్మ అన్నది. ఒరే మనం ముగ్గురు వచ్చాము, ఇద్దరమే కనిపిస్తాను, ఇంకోటి లేడేమిట్రా అనేసి అనుకున్నారు. ఆ ఉప్పు బొమ్మది అది చెప్పడానికి లేదు, చెప్పడానికి లేదు, తానే అది అయిపోయింది, అదే తానైపోయింది, కాబట్టి అది చెప్పడానికి లేదు. దీనికే ఏంటన్నారంటే వాచార్థము, లక్ష్యార్థము, అనుభవార్థము అన్నారు. అనుభవించేవాడే లేకపోయినప్పుడు అది చెప్పడానికి అతడు లేడు. కాబట్టి ఇది ఆఖరు నిర్ణయం, మన శివరామ దీక్షితులు చెప్పినటువంటి ఆఖరి నిర్ణయం. ఒరే ఈ సాంప్రదాయంలో మీరు లేకపోతారు, మదిలో నా మాట నమ్మి మరి వింటివేని, అలాగ విన్నావంటే నువ్వు లేనేటటువంటి స్థితిని నీకు చెప్పుతాను, నువ్వు లేవు. సూది మన గుచ్చడానికి సందు లేకుండా ఉన్నటువంటి పరిపూర్ణము నీకు దర్శనం చేస్తాను, మొదలచలము నెరిగిస్తాను, తొదను రెండవది ఎరుక నెరిగిస్తాను. ఎరుకని ఎరగడం చాలా కష్టం. ఎందుకు? మహాత్ములైనటువంటి వాళ్ళు ఎందరో ఇల్లు వదిలి, వాకలి వదిలి, భూములు వదిలి, భార్యను వదిలి, పిల్లలను వదిలి, సర్వము విడిచి సాత్వికులై ఆకులు అలములు తింటూ జపాలు చేస్తూ ధ్యానాలు చేస్తూ ఎరుక నెరిగారు. ఆ ఎరుక ఎలాగుంది? శుద్ధ చైతన్యమై అఖండ మండలాకారంగా వ్యాప్తం ఏన చరాచరంగా అది ప్రపంచం వల్ల అల్లుకొని ఉంటూ దాని మట్టుకు అది ఉంది. దానికి ఏ బాధ లేకుండా నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేదయశ్చాపో నచోచతి మారుత అని కృష్ణుడు ఒక ఎరుక కోసమే చెప్పారు ఆ శ్లోకం. అది పరిపూర్ణ భావజ్ఞులు పరిపూర్ణానికి తెచ్చి పెడుతున్నారు కానీ అది ఎరుకే చెప్పారు. అయితే అటువంటి ఎరుకని తెలుసుకోవడానికి గురువు గారు అర నిమిషమున బోధ స్థితిని నీకు కుదిరించు సిగ్గు విడిచి కొలువు అన్నారు. గురు పాదోదకం తాగాలంటే సిగ్గు, లజ్జ. ఒరే ఇతను నీళ్లు కాలు కడిగి నీళ్లు తాగుతామా, ఎంత హీనులు అయిపోయాము మనము. ఈ సాంప్రదాయంలోకి వచ్చి మనం ఎంత హీనులం అయిపోయాము. అతను కాలు కడుగుతాము, కడగమంటే కడిగేస్తారు కానీ అతను నీ ఆ నీళ్లు తాగాల, అతను ఎంగిలి తినాలా, ఎంత హీనము. మరి అతనికి నమస్కారం చేయడం అంటే ఈ నమస్కారం అన్ని నమస్కారాలు లాంటిది కాదు, ఇది ఘోరమైన నమస్కారం. దీంతో అభిమానం సస్తాడు. ఆడు సచ్చినోడైతేనే ఈ మార్గంలో ధర్మాలు ఆచరిస్తాడు. బతికినటువంటి వాడు, బతికున్నటువంటి వాడు ఎవడు ఈ ధర్మాలు ఆచరించలేడు. ఆడు మనస్సు చంపుకోవాలి ముందు. మనస్సు చంపుకున్నటువంటి వాడే ఈ ధర్మాల్లో ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మనస్సును చంపుకున్నటువంటి వాళ్ళే. దీని గమ్యస్థానం ఏంటి? ఉప్పు బొమ్మ. నీవు బయలులోనై ఉంటివి, అది కర్ర. నీ అందు బయలు నిండి ఉన్న అది ఎరుగవైతివి అనేది అది గడ్డి బొమ్మ. నీకు బయలు సూచన అయితే నిమిషం మాత్రము నిలవజాలం, అది ఉప్పు బొమ్మ. కేవలము నీ కావాలే వాళ్ళ స్థావరమే పరిపూర్ణమైపోయింది, అది పరిపూర్ణమైపోయింది. ఆ పరిపూర్ణములో నీవు లేవు అనేటటువంటిది, నేను అనేటటువంటిది ఒకటి వచ్చి అనంత కోటి బ్రహ్మాండాలు ఆవరించి ఇంద్రియాలయ్యి శరీరాలయ్యి అనేక ఏడేడు పద్నాలుగు లోకాలయ్యి ఆ లోకాలకి అధిదేవతలయ్యి ఈ శరీరంలో మా గురువు గారికి మేము అడిగాం, నాయన ఇంత చిన్న శరీరంలో అంతమంది దేవతలు ఎక్కడ ఉన్నారు నాయన? దగ్గరికి మేము తెలుసుకోవడానికే వచ్చాము, మీరు మాకు ఎలాగైనా చెప్పకపోతే బా కాదు అని బాధ పెడితే అతను తొంభై ఆరు తత్వాల కోసం చెప్పి, ఈ ఇరవై నాలుగు ఇంద్రియాల కోసం చెప్పి, ఈ ఇరవై నాలుగు ఇంద్రియాలకు అధిదేవతలకు చెప్పి, ఇక్కడ దేవతలు ఉన్నారు నాయన, ఈ విధంగా నీకు వ్యవహారం జరుపుతున్నారు ఆ దేవతలేని అని చెప్పితే అప్పుడు మాకు అర్థమయ్యి, అరే అరే మనలో దేవతలు ఉంటే మనం దేవాలయాలకు వెళ్ళి మొక్కుతున్నాంరా, మనం తీర్థయాత్రలకు వెళ్ళి మొక్కుతున్నాంరా, మనలోనే ఎంతమంది దేవతలు ఉంటే మనం మనం నేను నన్ను నేను తెలుసుకోవడం లేదు.
నిన్ను తెలుసుకుంటే, నిన్ను నువ్వు తెలుసుకుంటే అవతల తెలుసుకోవలసినటువంటిది ఏమీ లేదు. ఎందుకు? పరిపూర్ణం ఎరగడానికి లేదు, అది చెప్పడానికి లేదు, నువ్వు లేకపోవడానికే తెలు ప్రయత్నం చెయ్యు. అది ఉన్నట్టే ఉన్నది. నువ్వు గురువు దగ్గరికి వెళ్ళకముందు నీ చుట్టూ, నీ పక్కల, నీ లోపల ద్రవుల అంతా నిండి నిబిడీకృతంగా అది నిండి నిండుగా ఉన్నది. నువ్వు గురువు దగ్గరికి వెళ్ళకముందే నీకు మోక్షం సంప్రాప్తమయ్యి ఉంది. ఆ సంగతి నీకు తెలియదు. ఆ సంగతి తెలియపరిచినటువంటి వాడు గురుదేవుడు. గురుదేవుడికి వెళ్తే గురుదేవేమి గురుదేవులేమి పరిపూర్ణం మన లోపలికి తోశారా, నింపారా? అది నింపేసి చెప్పారా పరిపూర్ణ బోధ? అది ఉన్నది ఉన్నట్లుగా చెప్పారు. అది ముందే ఉంది, నువ్వు ఎరగక ముందే ఉంది అది. అది అది నీకు ఎరగ చేశారు. నువ్వు అప్పుడు లేవు, నువ్వు గురువు దగ్గరికి వెళ్ళక ముందు కూడా నువ్వు లేవు, ఆ సంగతి నీకు తెలియదు. అప్పుడు గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకు ఎరుక చేశారు ఆ సంగతి, నాయనా నువ్వు లేవురా అని. అప్పుడు వీడికి అర్థమయ్యింది. వీడికి అర్థమైన తర్వాత ఈ గురువు గారు చెప్పక ముందే నేను లేనండి, అప్పుడు అది ఆడికి అర్థమైంది. గురువు గారు చెప్పక ముందే నేను లేను, అయినా నాకు తెలియదు, నేను ఉన్నాను అనుకున్నాను, ఈ అనుకున్నాడమే భ్రాంతి. ఎరుక భ్రమ కలుగు శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడు ఎతడు, గురుడు అతడే గాని గురువులే గురువులు మరి పొట్ట కొరకు గొలిగే వారెల్లా వారికి బోధ తెలియట కల్లా అది అంటారు. ఏ పరిపూర్ణము మేనికి లోపల వెలి నిండియుండు లోపము లేకన్నా ఆ పరిపూర్ణమే జగతికి లోపల వెలి నిండియుండు దానిలోనే ఉన్నదిరా. పై రెండేవి లేని వెన్నకరా, ఈ రెండింటితో ద్వైదోషాలు ఇవి లేనివని అది వెన్నకన్నారు. అందుకోసం నీకు పంచదశి ఇచ్చారు దృష్టాంతం. పంచదశని బాగా పరిశీలన చేసినప్పుడు ఇదంతా పంచదశే కాని యథార్థమైనటువంటిది కాదు. ఈ శరీరం పంచదశి, ఇందులో ఎరుగుతున్నటువంటి వాడు మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటటువంటిది అది షోడశి. ఈ శరీరము పంచదశి. ఈ షోడ షోడశేమో ఈ శరీరాన్ని ఎరిగింది, దాని తత్వాన్ని అది అది ఎరిగింది. దాని తత్వాన్ని ఎరిగితే అది లే లేనని ఎరిగింది. నా అంతటి నేనే వచ్చాను కానీ నాకు తెచ్చిన వాళ్ళు లేరు, ఎవరు లేరు. ఒక బయట బట్ట బయలులో నేను కాపురం పెట్టాను కానీ నేను ఎన్నేళ్ళ ఉండేవాడిని కాను, నేను పోయేవాడిని. వెళ్ళి ఈ కొద్ది కాలానికే ఈ మమకారాలు అహంకారము పెంచుకోవడమే కానీ ఇది జననమన్న హేతుభూతమైనటువంటిదే కానీ ఇటువంటిది రహితపరచుకోమని గురువు గారు చెప్పారు. గురువు గారి మాట వింటాను, రహితపరుచుకుంటాను అనుకునేటటువంటి వాళ్ళు తప్పనిసరిగా రహితం అవుతారు. జై సద్గురు ప్రభు మహారాజుకి.